సరళదేవి గారు వినిపిస్తుందా?
ఆ వినిపిస్తుందండి.
యా, సరళదేవి గారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పేరు చెప్తే గుర్తొచ్చేటువంటి పథకం ఒకటి కూడా లేదు. రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే ముగ్గురు కలిసి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది, అవన్నీ చేశారా? ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడుగు అడుగుతున్నటువంటి ప్రశ్న. గతంలో ఆడబిడ్డ పుడితే ఇరవై ఐదు వేలు ఇస్తామన్నారు, వేశారా? రైతు రుణమాఫీ చేస్తామన్నారు, చేశారా? మళ్ళీ ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జన్మభూమి కమిటీలు వస్తాయి, మళ్ళీ ఆఫీసుల చుట్టూ పెన్షన్ల కోసం తిరగాలి. అదే ycp వస్తే సంక్షేమ పథకాలు మీ ఇంటికి వస్తాయి, అవ్వాతాతల పెన్షన్లు మీ ఇంటికి వస్తాయంటూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి మాటలు. ఏం చెప్తారు ఈ మాటలకు? మీ సమాధానం ఏంటి?
ప్రజలందరికీ తెలుసండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇవ్వడంలో, నెరవేర్చడంలో ఎంతవరకు సక్సెస్ఫుల్ లీడర్ అనేది అందరికీ తెలిసిన విషయం. ఈ రోజు ఆయన ఏమి కొత్తగా సీఎం అవ్వడం లేదండి. ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం సీఎం అయ్యారు కాబట్టి ఆయన అత్యుత్సాహంతో ఆయన అనేక రకాలుగా మాట్లాడుతూ ఉండొచ్చు. ఇప్పుడు ఇన్నిసార్లు సీఎం అయిన వ్యక్తి ఆయన ఆయన మాటల మీద, ఆయన ఇచ్చిన పథకాలు, ఆయన ఇచ్చిన సంక్షేమ ఆ అన్నిటి మీద ప్రజలకు ఎంత అవగాహన ఉంటే ఆయన ఇన్నిసార్లు సీఎం గా ఆయన్ని ఆంధ్ర రాష్ట్రంలో కూర్చోబెట్టారో మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఈరోజు ఆయన ఎవ్వరు అని అనడానికి, ఎవరు మాట అనడానికి సరిపోరండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం ఆయన ఇచ్చారు. ఇక్కడ రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తానండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆ అర్ధాంతరంగా మనం రాష్ట్ర సమైక్యాంధ్ర విడిపోయి మనం వచ్చి అతి కష్టకాలంలో ఆయన సీఎంగా మన రాష్ట్రాన్ని ఎటువంటి అప్పుల్లోనూ లేకుండా ప్రజల్ని సక్రమంగా సమర్థవంతంగా రాష్ట్రాన్ని పరిపాలించిన విషయం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన ఎటువంటి అప్పులు చేయకుండా సంక్షేమ పథకాలను అన్ని కూడా అమలు జరుపుతూ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధిలోకి తీసుకెళ్లారో మీ అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఒక తరువాత నెక్స్ట్ టైం ఈయన సీఎం అయ్యి ఉండొచ్చండి. ఈయన ఈయన పథకాలు అనేక ఇవ్వచ్చు, కానీ ఆ పథకాలు ఈ రోజు ఎలా ఇచ్చారన్నది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఎవరు నెత్తి మీద చేతి పెట్టి వాళ్ళ డబ్బులే వాళ్ళకి ఇవ్వడం అనేది గొప్ప ఏమి కాదండి. కాకపోతే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి అటువంటి అలవాటు కానీ అటువంటి పద్ధతి కానీ లేదండి. ప్రజల్ని సోమర్తనంగా చేయడం ఆయన ఉద్దేశం కాదు. ఆయన్ని పథకాలు ఇచ్చి వాళ్ళని సోమరిపోతులు చేయడం కాదండి. ఆయన సంక్షేమంలో నడిపిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి మార్గంలో తీసుకెళ్తూ ప్రతి వ్యక్తిని కూడా ప్రగతి పథంలోకి తీసుకెళ్లాలన్నదే ఆయన నినాదం. అది ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. ఈ రోజు ఈయన ఎన్నో పథకాలు ఇచ్చి ఉండొచ్చండి, కానీ అవి ఎలా ఇచ్చారన్నది ఈ రోజు చిన్నపిల్లాడికి కూడా అర్థమైపోయిన అంశం. ఎందుకంటే ఆ పథకాలన్నీ కూడా ఈ రోజు ఎవరి డబ్బు వాళ్ళకే పంచారన్నది వాళ్ళందరికీ తెలుస్తుంది. అది కాకుండా వెనకాల రాష్ట్రం ఎంత ఆ నష్టంలో కూరుకుపోయింది అన్నది కూడా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన విధానం కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ పేరు పెట్టడానికి ఎవ్వరూ సరిపోరు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఆయన రావాలని ఎంత కోరుకుంటున్నారు అన్నది ఆయన వస్తున్న, ఆయన వెళుతున్న నియోజకవర్గాల్లో, ఆయన నడుస్తున్న బాటలో, ఆయన వెనకుంటున్న జనాన్ని చూస్తేనే మనకు తెలుస్తుంది. మీరు ఎక్కడ ఎవరెవరిని చర్చించి చూసినా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావాలనే కోరుకుంటున్నారండి. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి, మనిషి కూడా అభివృద్ధి అవ్వాలంటే ఆయనే రావాలి అన్నది ప్రజల ఆకాంక్ష అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు అన్నది మాకు తెలుసు, మీకు కూడా తెలుసు అని నేను తెలియజేస్తున్నాను.
శివప్రసాద్ గారు.